హలో అండి, నమస్తే. Welcome to my channel. నేను మీ పద్మినిని. సో నేను బాగున్నాను, అందరూ బాగుండాలని కోరుకుంటూ ముందుగా అందరికీ akshaya tritiya శుభాకాంక్షలు అండి. సో తమ్మునేలు చూసే ఉంటారు. సో నేనైతే ఈరోజు akshaya tritiya puja ఎలా చేసుకున్నాను, సో akshaya patra ఎలా పెట్టుకున్నాను అనేది ఈ వీడియోలో నేను మీకు తెలియజేస్తున్నాను. సో ముందుగా కొత్తగా చూసే వాళ్ళైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సో నా వీడియోస్ మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. ఏదైనా సజెషన్స్ ఇవ్వాలన్నా కూడా కమెంట్ రూపంలో తెలియజేయండి. సో ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాము. సో మార్నింగే వచ్చేసి నేనంతా నా వర్క్ అంతా కంప్లీట్ చేసుకున్నానండి. సో ఈ మధ్య ఏంటంటే ప్రతి ఫెస్టివల్కి నేను ఏం చేసేదానంటే పేడ పేడ కలర్ ఉంటుంది కదండి, అదే తీసుకొచ్చి సో కల్లాకులాగా చల్లి మంచిగా ముగ్గులు వేసుకొని అలా చేసేదాన్ని. సో ఈ మధ్య న్యూస్లో చూపిస్తున్నారు కదా, అవి కెమికల్స్ ఎక్కువైపోయి సో వాతావరణాన్ని కలుషితం చేస్తున్నాయని చెప్పేసి ఆ పేడ కలర్స్ కూడా యూజ్ చేయొద్దు అని చెప్పేసి వస్తుంది. సో అందుకని నేను యూజ్ చేయట్లేను. సో మరో పండుగ రోజు సో వీలైతే పేడనే తీసుకొచ్చుకొని కల్లాకు చల్లుకోవడానికి ట్రై చేద్దాం అందరము. సో ఇప్పుడైతే మా మా మొక్కలకి వాటర్ పెట్టేసి అలాగే పూలు కూడా మార్నింగే కోసేసుకుంటానండి నేను. కొంచెం లేట్ అయినా నా వర్క్ అయ్యేసరికి టెన్ థర్టీ అలా అవుతుంది. ఇంట్లో పనంతా అయ్యేసరికి లేట్ అయిపోతుంది. ఈలోపు ఎవరో ఒకరు వచ్చేసి పూలు కోసుకొని వెళ్ళిపోతారు, నాకు మిగిలివవు అనమాట. సో అందుకని చెప్పేసి నేను ముందే పూలన్నీ కోసి పెట్టుకున్నాను. సో అలాగే ఇంట్లో పనంతా కంప్లీట్ అయ్యాక ఇంకా పూజ రూమ్ని క్లీన్ చేసుకొని ఇంకా పూజ పటాలకి అంతా క్లీనింగ్ చేసేసుకొని విగ్రహాలకి అంతా క్లీన్ చేసుకొని సో వాటిని వాటర్తో కడిగేసి మంచిగా నీట్గా కడిగేసుకొని సో కొత్త క్లాత్తోనే మనం యూజ్ చేయాలండి. వాడిన క్లాత్ అయితే వాడకూడదు, లేదంటే సపరేట్గా మనము దేవుళ్ళ కోసం పెట్టుకునే క్లాత్ అయితే పర్వాలేదు. సో అది యూజ్ మనం యూజ్ చేసిన క్లాత్తోని వా పటాలను తుడవడం, పూజా రూమ్ను తుడవడం అలా చేయకూడదు, సపరేట్గా పెట్టుకోవాలన్నమాట. సో ఇలాగైతే నేను అన్ని పటాలకి విగ్రహాలకి నేను కుంకుమ, పసుపు, గంధం బొట్లు అయితే పెట్టేసుకున్నాను. ఇవి ఏంటంటే నేను లాస్ట్ టైం ఇయర్ తిరుపతి వెళ్ళినప్పుడు నేను ఇవి తీసుకొచ్చుకున్నాను అనమాట. చాలా బాగున్నాయి. సో నెక్స్ట్ టైం వెళ్ళినప్పుడు మళ్ళీ తీసుకొచ్చుకోవాలి మిగతా విగ్రహాలు కూడా. సో ఇలా రాగి చెంబులలో సో కలశాలను ఏర్పాటు చేసుకుంటున్నాను. ఒకటి ఈశాన్యంలో, ఒకటి దేవుడి గదిలో. దేవుడి గదిలో నేను రెండు పెడతాను. సో అలాగా అన్నీ ముందే క్లీన్ చేసి పెట్టేసుకొని సో పూజకు అన్నీ రెడీ పెట్టేసుకుంటున్నాను అనమాట. అన్నీ ముందే పెట్టేసుకుంటే మనకు హడావిడి లేకుండా సో ఈజీగా అయిపోతుంది పూజ చేసుకోవడానికి. సో అందుకని సో ఇలా వత్తినైతే చేసుకొని కుందులలో ఎక్కిచ్చేసి పెట్టేసుకొని రెడీగా పెట్టేసుకుంటాను. అయితే మనం akshaya tritiya రోజు ప్రత్యేకంగా లక్ష్మీదేవిని అండ్ కుబేరుణ్ణి పూజించుకోవాలన్నమాట. సో అన్ దేవుడి రూమ్లో అన్ని దేవుళ్ళతో ఉంటారు కాబట్టి అందరినీ పూజించుకోవాలి. అలాగే ప్రత్యేకించి ఈరోజు లక్ష్మీ అమ్మవారిని, కుబేరుని అయితే పూజించుకోవాలన్నమాట. సో నేను ఇలా అమ్మవారిని అరేంజ్ చేసుకొని, సో నా దగ్గర చిన్నది వెండి విగ్రహం ఉంది. సో దాన్ని అంతా రెడీగా పెట్టేసుకొని ఇంకా పత్తి వస్త్రం వేసేసాను. అలాగే కలశంలోకి నేను ఎప్పుడు సో గోమతి చక్రాలు, గవ్వలు, తామర గింజలు అవి వేసి సో కుంకుమ పసుపు వేసేసి పెట్టేసుకుంటాను అనమాట. దేవుడి గదిలోకి దేవతలకు అటువైపు ఇటువైపు రెండు కలశాలు పెట్టుకుంటాను. సో ఇలా నేను కోసుకొచ్చిన పువ్వులతోని చక్కగా అలంకరించేసుకున్నాను అనమాట అన్ని దేవతలకి. ఇంకా తులసి అమ్మలు కూడా నాకు చాలా ఉన్నాయండి. ఇంటి ముందు మొక్కలు వచ్చేస్తాయి కదా, ఇంకా ఇంకా వాటిని తీసుకొని మంచిగా శుభ్రంగా కడిగేసి పెట్టేసుకున్నాను. అలాగే శంకుపూలు కూడా, సో శంకుపూలు కూడా నేను సమర్పించాను. ఇలాగా దేవతలన్నిటికీ పూలతో అలంకరణ చేసి ఆ ఫీలింగే పండగ ఫీలింగ్ వచ్చేస్తుంది అనమాట. సో దేవుని రూమ్లోకి వెళ్తేనే నాకు ఒక గుడి గుడిలోకి వెళ్ళినంత ఫీలింగ్ కలుగుతుంది. సో ఇలా దీపారాధన చేసుకున్న తర్వాత నేను షాప్కి అయితే వెళ్ళాను అనమాట, పూజ స్టోర్కి. ఎందుకంటే ఈరోజు మనము అందరూ కొంతమంది ఏంటంటే బంగారం కొనాలి, వెండి కొనాలి, తోచింది ఎంతో కొంత కొనాలి అంటారు. అది కూడా నిజమే. కానీ మనకు అది వీలు కానప్పుడు సో మనం ఏం చేయాలి అని అంటే ఈ లక్ష్మీప్రదమైన గవ్వలని, గోమతి చక్రాలని, తామర గింజలని ఇంకా ఇవి తీసుకోవడం మంచిదన్నమాట. తీసుకొచ్చుకొని ఇంట్లో పూజ చేసుకొని పెట్టుకోవడం, బీరువాలో పెట్టుకోవడము, దేవుని రూమ్లో పెట్టుకోవడం ఇవి చాలా మంచిదన్నమాట. సో అలాగే ఒక జవ్వాదు కూడా తీసుకొచ్చాను నేను పూజ రూమ్లోకి వాడడానికి. అలాగే కొబ్బరికాయను కూడా తీసి రెడీగా పెట్టుకున్నాను. ఇంకొక ముఖ్యమైన వస్తువు ఏంటంటే క్రిస్టల్ సాల్ట్ అండి. సో ఏది వీలు కాని వాళ్ళు సాల్ట్ ప్యాకెట్ మాత్రం కంపల్సరీగా కొనుక్కొచ్చుకోవాలి ఆ రోజు. సో ఆ రోజు మనము సాల్ట్కి పూజ చేసి దేవుడి దగ్గర పెట్టేసి అదే సాల్ట్ని మనం ఇంకో రోజు ఇల్లు తుడిచేటప్పుడు కానీ మనము అందులో వేసుకొని ఇల్లు తుడుచుకోవాలన్నమాట. సో ఇది సైంటిఫిక్గా ఇది చాలా యూస్ఫుల్ అండి. సో ఇలాగా నేను అదే రోజు కొత్త కుండని తీసుకొచ్చాను అనమాట. మరి పెద్దది కాకుండా నేను చిన్నగా నాకు వీలైనంత వరకు నేను చిన్న కుండని, మట్టి కుండని తీసుకొచ్చి శుభ్రంగా దాన్ని మూడు నాలుగు సార్లు కడిగేసి సో ఇలాగా కుంకుమ పసుపు గంధం బొట్లు పెట్టేసుకొని అందులో పసుపు కుంకుమ వేసుకోవాలి. అలాగే అక్షంతలు కూడా వేసుకొని మనం తీసుకొచ్చిన రాళ్ళ ఉప్పు ఉంది కదా, క్రిస్టల్ సాల్ట్, సో దాన్ని అంతటిని అందులోకి నింపేసుకున్నాను అనమాట. అందులో ఎంత పడితే అంత.
మిగతాది అది మిగతా సాల్ట్ మనం మళ్ళీ పూజలోకి యూజ్ చేసుకోవచ్చండి, వంటలోకి కూడా యూజ్ చేసుకోవచ్చు. సో నేను ఈ పూజకి తీసుకొచ్చిన ఈ గోమాతి చక్రాలు అండ్ తామర గింజలు, చిల్లర కాయిన్స్, గవ్వలు, అలాగే బంగారు వెండి పువ్వులు, అలాగే గింజలు ఉన్నాయి కదండి, వాటిని తీసుకొచ్చాను అనమాట. సో ఇలాగా నేను దేవుడి దగ్గర ఆ అక్షయ పాత్రని ఇలా పెట్టేసుకున్నాను అనమాట. తమలపాకులు పెట్టేసి దానిపైన అక్షయ పాత్రను పెట్టేసుకున్నాను. అలాగే పువ్వులని, వస్త్రాన్ని కూడా సమర్పించాలన్నమాట. అక్షయ పాత్రకి వస్త్రంను అలంకరించాలి. అలాగే చిల్లర కాయిన్లు, గవ్వలు, గోమతి చక్రాలు ఇవన్నీ ఉన్నాయి కదా, అవన్నీ లక్ష్మీదేవికి, కుబేరుడికి సో సమర్పించాలన్నమాట. సమర్పించి వాటితోనే మనము అభిషేకం కూడా చేయొచ్చండి. మాల కూడా వేసి వేయొచ్చు, చాలా మంచిది. ఆ రోజు ఎంతో కొంత నేనైతే అన్నీ ఐదు ఐదు ఇవేంటంటే గురువింద గింజలండి. సో గురువింద గింజలు కూడా చాలా మంచిదన్నమాట, అమ్మవారికి ఇష్టమైనవి. సో వాటితోనే అమ్మవారిని అలంకరణ పూజ చేసేసుకొని సో ఇలా వస్త్రాన్ని కూడా మనము అక్షయ పాత్రకి అలంకరించుకున్న ఉంచుకోవాలన్నమాట. సో నేను జవ్వాదు అన్నాను కదా, సో జవ్వాదు తీసుకొచ్చాను. ఇదేంటంటే పూజల్లో వాడడానికండి. ఈ కంపెనీ జవ్వాదుదైతే చాలా బాగా పనిచేస్తుంది నాకు. స్మెల్ కోసమని ఎలాంటి చిన్న చిన్న క్రిములు కీటకాలు ఇంకా ఉన్నా కూడా అవి ఆ స్మెల్కి వెళ్ళిపోతాయి అన్నమాట. ఇల్లంతా చాలా సువాసనతోనే నిండిపోతుంది. సో ఒక పూజ గుడిలోకి వెళ్తే ఎలాంటి స్మెల్ అనేది మనకు వస్తుందో అలా ఉంటుందన్నమాట. సో మంచిగా దాన్ని యూజ్ చేయండి తెలియని వాళ్ళు. అలాగే కొబ్బరికాయను నైవేద్యం పెట్టేసుకొని సో నేనైతే నా పూజని ఇలా చేసుకున్నాను. సో మీరు ఎలా చేసుకున్నారు? మీరు కూడా ఇలాగే చేసుకుంటారా? ఇదేంటంటే మనము మంచి జరగాలని, మనకు లక్ష్మీప్రదంగా మన ఇంట్లో ఎప్పుడు లక్ష్మీదేవి తాండవించాలని, ఎలాంటి అనారోగ్యాలకు గురి కాకుండా ఆయుర ఆరోగ్యాలతో అందరితో కలిసిమెలిసి ఉండేలాగా, అందరూ మనతో మంచిగా ఉండేలాగా, ఎప్పుడు సౌభాగ్యంగా ఉండేలాగా, అంత మంచి జరగాలని కోరుకుంటూ ఈ పాత్రని ఎప్పుడు ఈ పాత్రని అలాగే పెట్టుకోవాలన్నమాట. సో మళ్ళీ దీపావళి అప్పుడు నేను ఈ పాత్రని చేస్తాను. ఈలోపు శ్రావణంలో కూడా నేను చేసుకుంటాను అన్నమాట. సో ఇలాగైతే చేసుకోవాలన్నమాట. చాలా మంచి జరుగుతుంది, మీరు కూడా ట్రై చేయండి. సో నాకైతే చాలా చాలా హ్యాపీగా అనిపించింది. సో అందుకే మీతో షేర్ చేసుకుంటున్నాను. వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా చూసే వాళ్ళైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని మంచి వీడియోలు మీ ముందుకు తీసుకొస్తుంటాను. Thank you so much అండి నా వీడియోస్ని ఫాలో అవుతున్నందుకు.